అండ్ ఓయ్ బాగున్నారా అందరూ? ఈ రోజు అయితే కలగలుపు పులుసు అయితే చేస్తున్నా అండి. ఇది చాలా బాగా చేస్తానండి నేనైతే. ఎలా చేయాలి ఏంటి అనేది చూడండి, మీకు ఎవరికైనా తెలియకపోతే కనుక. ముందుగా దీనికి కావాల్సింది మనకు కూరగాయలు ఏమైతే ఉంటాయో అవన్నీ తీసుకోవచ్చండి. దీంట్లో ముఖ్యంగా నేను తీసుకున్నది అయితే తోటకూర కాడలు తీసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ముల ములక్కాయ ముక్కలు, బెండకాయ ముక్కలు ఇలా తీసుకున్నాను అండి. ముందు బాండి పెట్టేసుకుని దాంట్లో కాస్త ఆవాలు అయితే వేసుకోండి. ఆవాలు మెంతులు వేసుకోండి. మెంతులు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది. మన పులుసు ఎప్పుడై పెట్టుకున్నా సరే మెంతులు అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అనమాట. దాంట్లో జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత దాంట్లోకి వెల్లుల్లిపాయలు చితక్కొట్టి వేసుకోండి. చితక్కొట్టకపోతే పైకి ఆయిల్లో వేసుకున్న తర్వాత దాంట్లో పేలుతాయి అన్నమాట పైకి. సో చితగ్గొట్టు అయితే వేసుకోండి. ఇలాగా మనకి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట. మనకి ఆ బాగా ఫ్రై అయితే పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అవడానికి ముందు కాస్త పసుపు వేసేసుకుని తర్వాత సరిపడా పులుసుకి సరిపడా సాల్ట్ అనేది కూడా ముందే వేసేస్తున్నానండి. దీంట్లో కావాలంటే పులుసే కాబట్టి లాస్ట్లో మనం చెక్ చేసుకుని ఏమన్నా కావాలంటే వేసుకోవచ్చు. పులుసులు అవి పెట్టుకున్నప్పుడు కాస్త కారం ఉప్పు అనేది ఎక్కువే పడుతుందండి. రోజు మనం ఏదో ఒక కూర చేసుకున్నప్పుడు ఒక్కొక్కటి ఉంటాయి కదండి, అవన్నీ పక్కన పెట్టుకుంటే ఈ కలగలుపు పులుసు అనేది చేసుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం వెజిటేబుల్స్ కూడా ఆదా చేసుకున్న వాళ్ళం అవుతాము. ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు శుభ్రం కడిగేసి నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు అదైతే నానిపోతుంది. నేను వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు, నెక్స్ట్ తోటకూర కాళ్ళు కూడా వేసానండి. తోటకూర కాళ్ళు పెద్ద లావుగా ఉన్నాయి కూడా బాగా దొరుకుతాయండి. కానీ నేను నిన్న ఆకు అయితే పప్పులా వేసేసాను. మిగిలిన సన్న కాళ్ళకు కూడా ఇలా పులుసులు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఈ రోజు అయితే ఇలా చేశానండి. మా అమ్మగారు ఎక్కువగా ఇలా చేసేవారు. సో నేను కూడా ఇలా చేసి చూపిస్తాను. ఎంతమందికి తెలుసండి ఇలా పులుసు కూడా కలగల పులుసు పెట్టుకుంటారనేసి నాకు కామెంట్ చేయండి. కారం టూ స్పూన్స్ అయితే వేసానండి చిన్న స్పూన్ తోటి. ఈ చక్కగా ఇలా మగ్గనివ్వాలన్నమాట. కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం ముక్క అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా మనం పైకి కిందకి కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని బాగా మగ్గనిచ్చేసేయండి. దాన్ని మగ్గిందో లేదో ఒకసారి చూద్దామండి.
ఇవన్నీ ఇలా వస్తుంది కదా, నేను అసలు వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఆ కూరగాయల్లో ఉన్న వాటరే మనకి వచ్చింది. నెక్స్ట్ బెల్లం, ఉప్పు, కారం అవన్నీ కూడా ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఈ టైంలో అయితే మనం పులుసు పిండుకోవాల్సి ఉంటుంది. కాస్త ఇంగువ అయితే వేసానండి. పులుసుకి ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. వాసన పడిన వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇలాగా మనం చిక్కగా కలుపుకొని దాంట్లో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ రెండు గ్లాసులు వాటర్ అయితే పోయండి. చక్కగా ఈ టమాటా ముక్కలు, ములక్కాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ఆ వంకాయ ముక్కలు, నెక్స్ట్ తోటకూర కాళ్ళు ఇవన్నీ బాగా మగ్గి మంచి ఫ్లేవర్, మంచి అరోమా అయితే వస్తుందండి పులుసు. మనం ఈ కలగ కలగూర పులుసు చేస్తుంటే చాలా వాసన బయటికి గుమగుమలాడిపోతా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. తర్వాత ముద్దపప్పు కూడా రెడీ చేసేసుకుందాం అండి. దీన్ని నానబెట్టేసుకుని పక్కన కుక్కర్లో పెట్టేస్తాను, పక్కన పని అయిపోతుంది. సో పులుసు అవుతుండగానే మనకి అన్నం పప్పు అనేది కూడా రెడీ చేసేసుకుందాం. ఇంకా పులుసు మరగాలండి. పులుసు మరిగిందో లేదో నేను చెప్తాను. ఇదైతే అన్నం అయితే ఉడకబెడుతున్నానండి. ఇలాగా కుక్కర్లో తింటే మంచిది కాదంటున్నారని చెప్పేసి ఇలాగా ఇత్తడి గిన్నెలు ఉంటే ఇత్తడి గిన్నెలో వారుస్తున్నానండి అన్నం. ఆ ఇంకా మరగాలండి పులుసు. చూసారా, ఇంకా తెల్ల తెల్లగా అలాగే ఉంది. ఇప్పుడు కొత్తిమీర అవి వేసి మళ్ళీ కొంతసేపు అయితే మరగనిచ్చేసేయండి. మనకి పైకి ఆయిల్ అనేది తేలుతుందండి, మీకు చూపిస్తాను. ఇలాగా ఆయిల్ అయితే వచ్చేస్తే మరిగిపోయినట్టే అండి. నెక్స్ట్ ఏంటంటే ములక్కాయ ముక్కలు కూడా ఉడికినాయో లేదో చెక్ చేసుకోండి. అప్పుడు దించేసుకోండి కిందకి. అన్నం అయితే మనకి ఉడికిపోయిందండి. వంచేసుకుంటాను నేను. వంచేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. వంచేసానండి. ఇక పులుసు అన్నం అన్నీ రెడీ అయిపోయినాయి.